నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Journalist Raghava. అయితే చాలా మంది అయితే నిన్న పెట్టడం జరిగింది. ఒకటి, రైతు రుణమాఫీ విషయంలో నిన్న ప్రభుత్వం లక్ష లోపు ఏదైతే రుణాలు ఉన్నాయో వాళ్ళ లిస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. మొత్తం ఇరవై నాలుగు వేల పైచిలుకు మంది జోగులాంబ గద్వాలలో రైతులను అయితే సెలక్షన్ చేసిన పరిస్థితి. అయితే మిగతా చాలామంది కూడా ఎక్కువ మందికి రుణమాఫీ కాలేదు అని చెప్పేసి, లక్ష లోపు మాకు రుణం ఉన్నా రుణమాఫీ కాలేదు అని చెప్పేసి చాలామంది అయితే మెసేజ్లు పెట్టి, అదేవిధంగా వాట్సాప్లో మనం ఒక పోల్ నిర్వహించిన పరిస్థితి. దాంట్లో మెజారిటీగా లక్ష రూపాయలు రుణమాఫీ ఉన్నా కూడా మాకు ఇంకా లిస్టులో పేరు రాలేదు, విషయం ఏంటి అనేది వాళ్ళకి అర్థం అవ్వట్లేదు. లిస్టులో అయితే పేరు రాలేదు, కానీ లక్ష లోపల రుణం ఉంది, కానీ ఇంకా మాఫీ కాలేదు అని కొంతమంది ఉన్నారు. అదేవిధంగా ఒక కుటుంబంలో ఉన్నటువంటి కొంతమందికి ఒక్కొక్కరు యాభై వేలు, ఒకరు యాభై వేలు, ఒక్కొక్కరు అరవై వేలు, రెండు లక్షలు, పదివేలు అట్లా రెండు లక్షల పైచీలు కంటే ముగ్గురు కుటుంబంలో ముగ్గురు లోన్లు తీసుకున్న పరిస్థితి. అది మాది కూడా మాఫీ అవ్వలేదు, యాభై వేలు తీసుకున్నా రాలేదని చెప్పేసి కొంతమంది అంటున్నారు. అదేవిధంగా అసలుకే అసలు మేము సింగిల్గానే తీసుకున్నాము, లక్ష లోపు ఉంది, అది అది మాత్రం ఇంకా మాకు రుణమాఫీలో లిస్టులో రాలేదు అని ఇలా చెప్తున్నారు. వాళ్ళకందరూ కూడా మనం అదే విషయం కోసం ఇప్పుడు ఈ వీడియో చేయడం జరుగుతుంది. అయితే నేను డిఏఓ గారితో అంటే జో మన జిల్లా వ్యవసాయ అధికారితో మాట్లాడి కొన్ని వివరాలు అయితే సేకరించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఒక జీవో కాపీ కూడా ఆయన మనకు చెప్పడం జరిగింది. జీవో కాపీ కూడా రిలీజ్ చేసిండు. ఏ ఏ ఎటువంటి రైతులకు రుణమాఫీ వర్తిస్తుంది, ఎలా ఎలా డేటాబేస్లో ఎలా తీసుకుంటారు అని చెప్పేసి ఒకటి మనకు జీవో కాపీ అయితే ఇక్కడ ఇచ్చిండ్రు. దాన్ని ఒకసారి చదివే ప్రయత్నం చేస్తా, చదివిన తర్వాత మళ్ళీ మీకు దాన్ని పూర్తిగా వివరిస్తా మిత్రులారా. అయితే ఇక్కడ ఉంది మనకు చూడండి, ఈ పథకం కింద లబ్ధిదారుల మరియు రైతు కుటుంబాన్ని గుర్తించడానికి బ్యాంకులు సమర్పించిన రైతు రుణ ఖాతాలోని ఆధార్ను పాస్బుక్ డేటాబేస్లో ఉన్న ఆధార్తో మరియు పీడిఎస్ డేటాబేస్లో ఉన్న ఆధార్తో మ్యాప్ చేయాలి. ఈ విధంగా గుర్తించబడ్డ ఒక్కో రైతు కుటుంబానికి అంటే తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు గత సంవత్సరం తొమ్మిదో పన్నెండో నెల తొమ్మిదో తారీఖు వరకు అయితే బకాయి ఉన్నదో ఆ రుణమాఫీ రెండు లక్షల వరకు ఎప్పుడైతే బకాయి ఉన్నారో డిసెంబర్ తొమ్మిది అంటే పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిది వరకు ఎవరైతే రుణాలు తీసుకొని ఉన్నారో వారికి ఆ రుణమాఫీ అనేది వర్తిస్తుంది. రెండు లక్షల లోపు రుణమాఫీ అయితే వర్తిస్తుంది అని చెప్పేసి చెప్పడం జరిగింది ఇక్కడ జీవో కాపీలో. అదేవిధంగా అర్హత గల అర్హత గల రుణమాఫీ మొత్తాన్ని డీబీటీ పద్ధతిలో నేరుగా లబ్ధిదారులకు రైతు రుణ ఖాతాలకు జమ చేయబడుతుంది. పిఎస్సిఎస్ విషయంలో రుణమాఫీ మొత్తాన్ని డీసీసీబీ లేదా బ్యాంకు బ్రాంచ్కి విడుదల చేయడం అవుతుంది. ఆ బ్యాంకు వారు రుణమాఫీ మొత్తాన్ని పిఏసిఎస్లో ఉన్న రైతు ఖాతాలో జమ చేస్తారని చెప్పడం జరిగింది. ఇక్కడైతే డిసిసిబి బ్యాంకులో లేదంటే ఇది వేరే డీబీటీ పద్ధతిలో అర్హత గల వారికి బ్యాంకులో డైరెక్ట్ డిపాజిట్, ఆ బ్యాంకు నుంచి డిసిసిబి డిసిసిబి బ్యాంకు వాళ్ళు అయితే రైతుల రుణ ఖాతాలో వేస్తారని చెప్పి చెప్తున్నారు. అదేవిధంగా ప్రతి రైతు కుటుంబానికి డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు తేదీ నాటికి ఉన్న రుణం మొత్తం ఆధారంగా ఆరోహణ క్రమంలో రుణమాఫీని రుణ మొత్తాన్ని జమ చేస్తామని చెప్పేసి చెప్తున్నారు. అదేవిధంగా ప్రతి రైతు కుటుంబానికి డిసెంబర్ తొమ్మిది నాటికి ఉన్న మొత్తం రుణం కానీ లేక రెండు లక్షల వరకు ఏది తక్కువ అయితే ఆ మొత్తాన్ని ఆ రైతు కుటుంబం పొందే అర్హత ఉంటుంది. ఏ కుటుంబానికైతే రెండు లక్షలకు మించిన రుణం ఉంటుందో ఆ రైతులు రెండు లక్షలకు పైబడి ఉన్న రుణాన్ని మొదట బ్యాంకుకు చెల్లించాలి. అయితే మనం చెప్పినట్టు ఒక కుటుంబంలో రెండు లక్షల కంటే ఎక్కువ రుణాలు తీసుకున్నారనుకోండి, రెండు అంటే కుటుంబం మొత్తం ఒకరు యాభై వేలు, ఒకరు అరవై వేలు, ఒకరు యాభై వేలు, అప్పుడు రెండు లక్షల పదివేలు అవుతుంది. ఒకటి కుటుంబంలో ముగ్గురు రైతులు లోన్ తీసుకుంటే, రుణం తీసుకుంటే యాభై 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 ఒక అరవై, మొత్తం రెండు లక్షల పదివేలు అవుతుంది. అయితే ముందుగా పదివేల రూపాయలు అయితే ఎవరైతే అరవై వేలు తీసుకుని ఉంటారో ఆ అరవై వేల నుంచి ఒక పదివేల రూపాయలు జమ చేస్తే కనుక ఆ ముగ్గురికి కూడా, అంటే ఆ రైతు కుటుంబాల ముగ్గురికి కూడా రుణమాఫీ వర్తిస్తుంది. కానీ లక్షలోపు రుణం లక్షలోపు ఉన్న రుణాలు ఏదైతే ఇప్పుడు నిన్న మొన్న మాఫీ అవుతున్నాయో అవి ఇలా ఒకటే కుటుంబంలో చూసుకున్న ముగ్గురు ముగ్గురు లేకున్నా నలుగురు, అంతకన్నా ఎక్కువ ఇద్దరు, ఇంతకన్నా ఎక్కువ ఉన్న వాళ్ళు మాత్రం లక్ష పైన, అంటే నువ్వు ముప్పై వేలు తీసుకో, యాభై వేలు తీసుకో, అయితే ఒకరు యాభై వేలు, ఒకరు యాభై వేలు, ఒకరు ముప్పై వేలు అట్లా తీసుకుంటే లక్ష ముప్పై వేలు అవుతుంది. సో వాళ్ళది మొదట విడతలో రాదనమాట. ముగ్గురు ముప్పై వేలు ముప్పై వేలు ముప్పై వేలు తొంభై వేలు అట్లా తీసుకున్నారనుకోండి, వాళ్ళకి రుణమాఫీ వర్తిస్తుంది అనమాట. అంటే మొత్తం తొంభై వేలు ఉంటుంది కాబట్టి లక్ష లోపు రుణమాఫీ కిందకి వీళ్ళు వస్తారు కాబట్టి ఖచ్చితంగా మొదటి విడతలోనే ఆ లిస్టులో పేరు వచ్చే అవకాశం ఉంటుంది. కాదంటే ఒకరు నలభై, ఒకరు ముప్పై, ఒకరు ముప్పై, ఒకరు ముప్పై, అయితే లక్ష పదివేలు అయినా కూడా ఒక లక్ష పదివేలు రుణమాఫీ ఉంటే కూడా లక్ష రుణమాఫీ లిస్టులో వాళ్ళ పేర్లు రాదనమాట. ఇప్పుడు అర్థమైంది కదా మొత్తం ఏంటంటే ఒకరు ముప్పై వేలు, ఒకరు ముప్పై వేలు, ఒకరు నలభై వేలు తీసుకున్నారనుకో ఎంత అవుతుంది? ఒక లక్ష పదివేలు అవుతుంది కదా. ఆ లక్ష పదివేల రూపాయలు లక్ష లోపు రుణమాఫీకి వర్తించదు. మీరు ముప్పై వేలే తీసుకుని ఉంటారు, కానీ మీ కుటుంబంలో ఒక వ్యక్తి నలభై వేలు తీసుకోవడం వల్ల లక్ష పదివేలు అవుతుంది. అదే రెండవ జాబితాలో ఆ పేరు వచ్చే అవకాశం ఉంటుంది అనమాట. సో లక్షలోపు రుణమాఫీ ఎవరికి వస్తుందంటే మొత్తం కుటుంబం కలిపి కూడా ముప్పై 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 తొంభై వేలు తీసుకుంటే మొదటి జాబితాలో మీ పేరు వచ్చే అవకాశం ఉంటుంది. కాదని ఒకరు ముప్పై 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 ఒకరు నలభై తీసుకుంటే లక్ష పదివేలు అవుతుంది కాబట్టి రెండో విడతలు వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇంకొకటి ఇక్కడ గమనించాల్సిన సందర్భం, రెండు లక్షల కంటే ఎక్కువ తీసుకున్న కుటుంబాలు కూడా ఉంటాయి. ఒకరు యాభై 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 అరవై రెండు లక్షల పదివేలు అవుతుంది. రెండు లక్షల పదివేలు కావచ్చు, ఇంకా ఎక్కువ తీసుకో. కానీ ఎవరైతే అరవై వేలు తీసుకున్న వ్యక్తి ఉంటాడో ఆ అరవై వేలు తీసుకున్న వ్యక్తి పదివేల రూపాయలు రిటర్న్ని బ్యాంకు ఖాతాలో జమ చేస్తే ఆ రెండు లక్షల రుణమాఫీకి ఆ కుటుంబం మొత్తం వర్తిస్తుంది. అది మూడో జాబితాలో వస్తుందని ప్రభుత్వం అయితే జీవోలో క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. ఇప్పుడు అర్థమైంది కదా ఫ్రెండ్స్ మీకైతే ఖచ్చితంగా అంటే కుటుంబంలో ఒక రేషన్ కార్డు కావచ్చు, రేషన్ కార్డు ఒక కుటుంబం ఉంది కదా, కుటుంబంలో రేషన్ కార్డు ఆధారంగానే ఈ రుణమాఫీ అయితే చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. బట్ ముప్పై వేలు ముప్పై వేలు ముప్పై వేలు ముగ్గురు ముప్పై మూడు ముప్పై ముప్పై వేలు తీసుకుని తొంభై వేలు తీసుకుంటే మొదటి జాబితాలో మీ పేరు వస్తుంది. కానీ ఒకరు ముప్పై వేలు తీసుకొని ముప్పై వేలు తీసుకొని ఒకరు నలభై వేలు తీసుకుని లక్ష పదివేలు అయినా కూడా ఖచ్చితంగా రెండో జాబితాలో వచ్చే అవకాశం ఉంటుంది.
ఇది ఫ్రెండ్స్, అదో మీ డౌట్ అయితే క్లియర్ అయింది అనుకుంటా. రుణమాఫీ ఎలా వర్తిస్తుంది, ఎవరెవరికి ఎలా వర్తిస్తుంది, లక్ష లోపు ఏదైతే ఉంటో ఫస్ట్ జాబితాలో వస్తుంది. కుటుంబం మొత్తం కలిపి ఎంతమంది అన్నా ఉండండి మీ కుటుంబంలో లక్ష లోపు రుణం ఉండింటే కనుక ఫస్ట్ విడతలని మీ పేరు వస్తుంది. లేదు మీ కుటుంబం మొత్తం లక్ష కంటే ఎక్కువ, లక్ష పదివేలు కావచ్చు, లక్ష ఇరవై వేలు కావచ్చు, లక్ష యాభై వేలు కావచ్చు, లక్ష యాభై వేల లోపల ఏదైతే ఉందో రెండో విడతల మీకు రుణమాఫీ వచ్చే అవకాశం ఉంటుంది. ఈ నెల ఆఖరి నుంచి స్టార్ట్ అవుతుంది, ఆగస్టు ఏడు వరకు కూడా రెండో విడత ఒక లక్ష యాభై వేల లోపు కుటుంబం మొత్తం కలిసి ఉంటే. ఇక కుటుంబం మొత్తం కలిసి రెండు లక్షల లోపు ఉందనుకోండి, రెండు లక్షల వరకు ఉందని కుటుంబం మొత్తాన్ని కలిపి అది మూడో విడతలు వస్తుంది. కుటుంబం మొత్తాన్ని కలిసి రెండు లక్షలు ఉంటే అది మూడో విడతలు వస్తుంది. ఆగస్టు ఎనిమిదో తారీఖు నుంచి పదహైదో తారీఖు వరకు కూడా ఆ రెండు లక్షల లోపు ఉన్న రుణమాఫీలు కూడా మాఫీ చేస్తామని జీ జీవోలో క్లియర్ కట్గా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అయితే రెండు లక్షల కంటే ఎక్కువ ఒక కుటుంబంలో రెండు లక్షల కంటే ఎక్కువ రుణాలు తీసుకున్నట్లయితే ఎక్కువ ఎవరైతే తీసుకుని ఉంటారో ఆ వ్యక్తి ఖచ్చితంగా రెండు లక్షల కంటే ఎక్కువ కాకుండా ఆ కుటుంబంలో ఏదైతే ఉందో రుణం ఉందో ఆ రెండు లక్షలు ఎంత ఎక్కువైతే ఎక్సెస్ అమౌంట్ ఉందో పదివేలు కావచ్చు, ఐదు వేలు కావచ్చు, ఇరవై వేలు కావచ్చు, ముప్పై వేలు కావచ్చు, యాభై వేలు కావచ్చు, ఆ యాభై వేలు మీ రుణ ఖాతాలో జమ చేస్తే ఎవరైతే ఎక్కువ తీసుకున్నారో మీ కుటుంబంలో ఆ వ్యక్తి కనుక బ్యాంకులో ఆ అమౌంట్ ఎక్కువ తీసుకున్న అమౌంట్ జమ చేస్తే మీ కుటుంబానికి మొత్తం కూడా రెండు లక్షల రుణమాఫీ అనేది వర్తిస్తుంది ఫ్రెండ్స్. సో అర్థమైంది కదా. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ చేయండి, ఖచ్చితంగా నేను కామెంట్స్లో రిప్లై ఇస్తాను. ఇది ఫ్రెండ్స్, మీరు రైతు రుణమాఫీ గురించి నాకు కొన్ని కాల్స్ చేశారు, కొన్ని డీటెయిల్స్ కూడా పంపించారు. మనం డిఓని అడగడం జరిగింది. సో మీకు అందరూ కూడా ఈ వీడియో ద్వారా కొంత అవగాహన సమాచారం వచ్చిందని నేను భావిస్తాను. అదేవిధంగా ఇంకా పూర్తి సమాచారం కోసం మాత్రం మీరు మీ మండల అధికారి కానీ, మన విలేజ్ వ్యవసాయ అధికారి ఏఓ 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 కానీ ఏఓ గారిని కానీ కలవండి. ఖచ్చితంగా మీకు పూర్తి సమాచారం అయితే వాళ్ళు ఇస్తారు. లేదంటే మీరు డైరెక్ట్ కూడా మన వ్యవసాయ అధికారులను కూడా సంప్రదించి పూర్తి వివరాలు తెలుసుకునే అవకాశం. నమస్తే.